మత్తు పదార్థాలు సేవిస్తూ విక్రయిస్తున్న పదిహేడు మందిపై NDPS చట్టం కింద కేసులు నమోదు చేసినట్లు నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి తెలిపారు. వారిలో ఏడుగురిని అరెస్టు చేసినట్లు చెప్పారు. ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు కలిగించే టాబ్లెట్స్ అమ్ముతున్న మెడికల్ షాప్ నిర్వాహకుడిని నల్గొండ వన్ టౌన్ పోలీసులు మెరుపుదాడి ద్వారా అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. అదనంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ ద్వారా ఆ మెడికల్ షాపును సీజ్ చేశారు. వారి వద్ద నుండి సుమారు ముప్పై వేల రూపాయల విలువ గల రెండు వేల నాలుగు వందల పాస్మో ప్రాక్సివన్ ప్లస్ టాబ్లెట్స్, మూడు వందల నలభై ఐదు ట్రామోడల్ అల్ట్రాకింగ్ టాబ్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు. అలాగే నేరస్తుల వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు మరియు ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం నల్గొండ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ శివరాంరెడ్డి అరెస్టు వివరాలను మీడియాకు తెలిపారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం నల్గొండకు చెందిన మహమ్మద్ జబీవుల్లా దారం కృష్ణసాయి దగ్గర నుండి స్పాస్మో టాబ్లెట్స్ అక్రమంగా కొనుగోలు చేసి నల్గొండ పట్టణంలో అమ్ముతున్నాడని నమ్మదగిన సమాచారం లభించింది. సోమవారం తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సిబ్బందితో కలిసి నల్గొండ వన్ టౌన్ పోలీసులు మునుగోడు రోడ్డులో ఆకస్మిక వాహన తనిఖీ నిర్వహిస్తున్నప్పుడు పోలీసులను గమనించిన నేరస్తుడు మత్తు పదార్థాలను తీసుకుని ఒక మోటార్ సైకిల్పై పారిపోగా వెంబడి పట్టుబడి విచారించగా నిజం ఒప్పుకోవడంతో రిమాండ్కు పంపారు. ఈ కేసులో అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిన Telangana anti narcotics bureau D S P Bhikshapathirao, Nalgonda one town C I Rajasekhar Reddy, S I Satish, Gopalarao, సిబ్బంది Rabbani, Shakeel, Anjaneyulu, Kiran, Telangana anti narcotics bureau సిబ్బంది నరహరి స్వామిలను Telangana anti narcotics bureau director Sandeep Shandilya మరియు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.
నల్గొండ పట్టణంలో మత్తు ట్యాబ్లెట్స్ వాడి దానికి బానిసలు అవుతున్న ఇన్ఫర్మేషన్ రావడము, సంయుక్తంగా నిన్న మధ్యాహ్నము వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో మునుగోడు రోడ్లో ఒక వ్యక్తి మోటార్ సైకిల్ పైన స్పీడ్గా వెళ్తుంటే అతన్ని చేజ్ చేసి పట్టుకోవడము, అతన్ని చెక్ చేసి అతని దగ్గర స్పాస్మో ట్యాబ్లెట్స్ కలిగి ఉండడము, అతన్ని వెంటనే చెక్ చేసి విచారిస్తే అతని పేరు మహమ్మద్ జబీవుల్లా. ఇతను ఇతను రెహమాన్ బాగ్లో నల్గొండ వన్ టౌన్ పట్టణానికి సమీపంలో ఉంటాడు. అతను గతంలో అతని పైన రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రెండు కేసులు NDPS యాక్ట్ కింద నమోదు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపినా మళ్ళీ తిరిగి వచ్చి ఇదే విధంగా మన దగ్గర నల్గొండ పట్టణంలో వీటిని టైట్ చేస్తుర్రు ఈ మత్తు పదార్థాలని చెప్పేసి ఇతను తిరుమలగిరికి వెళ్ళి అక్కడ పని చేసుకుంటూ ఉండు అక్కడి నుంచి నేరుగా తొర్రూరు, అక్కడి నుంచి దగ్గర ఉంటుంది మహబూబాబాద్ జిల్లాలో తొర్రూరుకు వెళ్ళడం, అక్కడ ఏటు కృష్ణసాయి ఉంటాడు. అతనికి వెంకటరమణ మెడికల్ షాప్ ఉంది. ఆ షాపులో ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా స్పాస్మో ట్యాబ్లెట్స్, అదేవిధంగా ట్రెమడాల్ ట్యాబ్లెట్స్ తీసుకోవడము, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ నల్లగొండలో కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ధరలకు అమ్మడము ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈ క్రమంలో లాభాలు గడిస్తూ అతని జీవనాన్ని వెలుబుచ్చుతుండు. నిన్న సమాచారం రాగా మన వారు పట్టుకోవడము, అతని కన్ఫెషన్ మేరకు అక్కడి నుంచి నేరుగా సిఐ గారు మరియు ఎస్ఐ సతీష్ అండ్ టీజీ నా బృందము సంయుక్తంగా అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ని తీసుకొని వెళ్ళి అక్కడ తొర్రూరులో మెడికల్ షాప్ను సీజ్ చేయడము, అతని దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లెట్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము మహమ్మద్ జబీవుల్లా అండ్ దారం సాయి కృష్ణ సాయి వీళ్ళిద్దరినీ అతను ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నందుకు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడము, కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీరితో పాటు ఒక మొత్తము పదిహేను మంది కన్జ్యూమర్స్ నల్గొండ పట్టణంలో ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఐదుగురిని కూడా కస్టడీలోకి తీసుకొని వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు అఫ్రోజ్, నెంబర్ టూ అహ్మద్ అబ్దుల్ హఫీజ్, తర్వాత ఓవైజ్, జావిద్ మరియు ఫెరోజ్. వీళ్ళ ఐదుగురిని కూడా వీరితో పాటు అరెస్ట్ చేయడము, వీళ్ళపైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక పది మంది అబ్స్కాండింగ్లో ఎవరైతే వినియోగదారులు కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళను కూడా త్వరలో పట్టుబడి చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మెడికల్ షాప్ ఓనర్లకు ముఖ్యంగా హెచ్చరిక చేసేది ఏంటంటే, ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరైనా మత్తు కలిగించేటువంటి ట్యాబ్లెట్స్ అడిగితే ఇవ్వకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైనా అమ్మినచో స్పాస్మో ట్యాబ్లెట్స్, ట్రెమడాల్ ట్యాబ్లెట్స్ అమ్మినచో వారి పైన చర్యలు తీసుకోవడం, కేసులు నమోదు చేయడమే కాకుండా ఖచ్చితంగా వారి యొక్క మెడికల్ షాప్ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వినియోగదారులు, గతంలో వినియోగదారులకు మనము ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసేవాళ్ళము. ఇప్పుడు కౌన్సిలింగ్ కాదు, వాళ్లకు నేరుగా వాళ్ళను జైలుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి మత్తు కలిగించేటువంటి మెడిసిన్స్ వాడకూడదని చెప్పేసి, స్పాస్మో ట్యాబ్లెట్స్ అయితేనేమి, ట్రెమడాల్ అయితేనేమి వాడకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రైడ్లో పాల్గొన్నటువంటి Telangana anti narcotic bureau D S P గారు భిక్షపతిరావు గారు, అదేవిధంగా C I one town C I Rajasekhar Reddy, Satish S I, అదేవిధంగా గోపాలరావు ఎస్ఐ, స్టాఫ్ రబ్బానీ, షకీల్, ఆంజనేయులు, కిరణ్, అదేవిధంగా ఈగల్ ఫోర్స్ సిబ్బంది నరహరి స్వామిలను గౌరవనీయులు మన సందీప్ షండిల్య సార్ గారు, అదేవిధంగా మన జిల్లా S P sir Shri Sarathchandra Pawar I P S sir కూడా అభినందించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీటిపైన సంయుక్తంగా T G NAB and civil force అందరూ కలిసి కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సమాచారం ఉంటే మాకు అందించవచ్చు, అదేవిధంగా ఈగల్ ఫోర్స్ కూడా సమాచారం అందిస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియపరుస్తున్నాం. Thank you.